దెందులూరు నియోజకవర్గం పెదపాడు మండలం పాతముప్పర్రు గ్రామంలో జనసేన పార్టీ జెండా స్తూపాన్ని దెందులూరు నియోజకవర్గ జనసేన నాయకులు కొఠారు ఆదిశేషు ఆవిష్కరించారు. కోలాహలంగా జరిగిన ఈ కార్యక్రమంలో కొఠారు ఆదిశేషుకు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు ఘనస్వాగతం పలికారు. భారీ ఊరేగింపుగా వెళ్లి జెండా స్తూపాన్ని కార్యకర్తల సమక్షంలో ప్రారంభించారు. జనసేన పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటుందని, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించేందుకు కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కొఠారు లక్ష్మి, కోటగిరి సుధాకర్, పల్నాటి సాగర్, తిరుపతి వాసు, బొల్లా నాగేంద్ర, ఉప్పుకల్కి రమేష్, ఏళ్ల వెంకటేష్, మట్టా వెంకటేశ్వరరావు, బొట్ల భుజంగరావు, మల్లిడి రాజేష్, కిలారి సాంబశివరావు, వంగపండు ఉమామహేశ్వరరావు, మద్దుల మురళీకృష్ణ, పాతముప్పర్రు గ్రామ జనసేన నాయకులు Bunga Shyam Kumar, Y Radhakrishna, K Sudhakar Rao, R Nagarjuna, E Prasad తదితరులు పాల్గొన్నారు.
అన్న వచ్చే, ఆశ వచ్చే, సేన వచ్చే, సత్తు విచ్చే. గలగల గల గాజులెగిరే గుండాలకు గుండె చెదిరే. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. అక్క చెల్లి నీడకట్టు ఒట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారమెత్తి దంచి కొట్టు. చీకట్లో దీపమెట్టే సెల్లమ్మారా, ఆకలేస్తే అన్నమెట్టే అక్కోనురా.
అన్న వచ్చే, ఆశ వచ్చే.
మల్లమ్మలు, రుద్రమ్మలు, ఐలమ్మలు, మా అమ్మలు, పోరంటే ఎదురొచ్చే తెలుగు వీర మహిళలు.
అన్న వచ్చే, ఆశ వచ్చే.
అమ్మసాడు బిడ్డలంతా నిమ్మళంగా ఉండిపోదే, కర్మంటూ గడ్డంతా చీకట్లో జారిపోదా.
అన్న వచ్చే, ఆశ వచ్చే.
అక్కలకు దిక్కలేసే, రక్కసులకు రకతమొచ్చే, తల్లి సెల్లి తిరగబడితే తలబంతులు పైకి లేచే.
అన్న వచ్చే, ఆశ వచ్చే.
అక్క చెల్లి చీరకట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారమేసి దంచి కొట్టు. మన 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 అన్న జన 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 జనసేన, మన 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 అన్న, జన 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 జనసేన, మన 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 అన్న, జన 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 జనసేన, మన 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 అన్న, జన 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 జనసేన. అక్క చెల్లి చీర కట్టు, బొట్టు పెట్టు, కారం దంచి కొట్టు, మన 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 జన జన జనసేన.
జనసేన నాయకుల ఆధ్వర్యంలో ఈ జెండా స్తూపం ఆవిష్కరించడం మాకు ఈ జెండా స్తూప ఆవిష్కరణలో మమ్మల్ని కూడా పాల్పంచుకునే విధంగా చేసినటువంటి ఈ గ్రామ నాయకులకి, అలాగే ప్రజానికానికి, జన సైనికులకి, జనసేన కార్యకర్తలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈ రోజు ఈ గ్రామంలో పాతముప్పర్రు గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి జనసేన నాయకులు వై రాధాకృష్ణ గారు, అలాగే కె సుధాకర్రావు గారు, అలాగే బొంగా శ్యామ్ కుమార్ గారు, ఇంకా జనసేన నాయకులు వై నాగరాజు గారు, అలాగే సంతోషంగా ఉంది. ముందుగా మీ అందరికీ కూడా ఈ కార్యక్రమం ఇలా జరగడానికి కృషి చేసినటువంటి జనసేన నాయకులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా వచ్చినటువంటి వంగపండు ఉమా గారికి, అలాగే ఈ పెదపాడు మండలంలో ఉన్నటువంటి జనసేన వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి జనసేన నాయకులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ నియోజకవర్గంలో నుంచి, ఈ పెదపాడు మండలం నుంచి మన జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్తూ ఆ జనసేన పార్టీ యొక్క అభ్యున్నతి కోసం కృషి చేస్తున్నటువంటి మన దెందులూరు నియోజకవర్గ నాయకులు కోటగిరి సుధాకర్ గారికి, అలాగే పల్నాటి సాగర్ గారికి, అలాగే మట్టా వెంకటేశ్వరరావు గారికి, అలాగే ఇంకా మన కల్కి రమేష్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి జన సైనికులకు, జనసేన నాయకులకు, సాంబశివరావు గారికి, వసంతవాడ నుంచి, వివిధ గ్రామాల నుంచి, అలాగే కొల్లేటి గ్రామం నుంచి వచ్చినటువంటి యాళ్ల వెంకీ గారికి, అదేవిధంగా మన వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి మురళీకృష్ణ గారికి, రామ్కి గారికి, కూసే బాబు గారికి, అలాగే పెదపాడు మండలం నుంచి వచ్చినటువంటి పెదపాడు మండలం నుంచి, పెదవేగి మండలం నుంచి వచ్చినటువంటి తిరుపతి వాసు గారికి, అలాగే సకల కొత్తపల్లి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మల్లినీటి రాజేష్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా నేను ఎవరైనా పేర్లు మర్చిపోయి ఉంటే, పవన్ గారికి, మీ ఎవరైనా పేర్లు మర్చిపోయి ఉంటే క్షమించాలండి. మీ అందరికీ కూడా నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ జనసేన పార్టీ యొక్క సిద్ధాంతాలని మనం ఎప్పటికీ మర్చిపోకుండా జనసేన అభ్యున్నతి కోసం మనందరం కూడా కృషి చేయాలని చెప్పి మీ అందరికీ నా తరఫు నుంచి సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి ఇంకా మన జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్తూ రేపొద్దున ముందుకు తీసుకెళ్తూ జనసేన పార్టీ అత్యధిక మెజార్టీతో గెలిచే విధంగా మనందరం కృషి చేయాలని చెప్పి మీ అందరికీ కూడా సవినయంగా విన్నవించుకుంటున్నాను. అదే విధంగా మనం ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నాము. కూటమి ప్రభుత్వంలో మనం చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా కూటమి పరంగా మనందరం కూడా జనాల్లోకి తీసుకెళ్లి రేపొద్దున 29లో కూడా మన కూటమిని గెలిపించుకుని పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని చెప్పి మీ అందరి తరపున మేము కృషి చేస్తామని చెప్పి, మీరు కూడా మాతో కలిసి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.